నెహెమ్యా గ్రంథము ఆరో అధ్యాయము. నేనింకను గుమ్మములకు తలుపులు నిలుపక ముందుగా దానిలో బీటలు లేకుండా సంపూర్ణముగా గోడను కట్టియుండగా సన్బాలాటును, టోబియాను, అరబీయుడైన గేషెమును మా శత్రువులలో మిగిలిన వారును విని సన్బాలాటును గేషెమును నాకు ఏదో హాని చేయుటకు ఆలోచించి ఓనో మైదానమందున్న గ్రామములో ఒకదాని దగ్గర మనము కలుసుకుందుము రండని నా యొద్దకు వర్తమానము పంపిరి. అందుకు నేను నేను చెయ్యు పని గొప్పది, దాన్ని విడిచి మీ యొద్దకు వచ్చుటకై నేను దాన్నెందుకు ఆపవలెను? నేను నేను రాలేనని చెప్పుటకు దూతలను పంపితిని. వారు అలాగు నాలుగు మార్లు నా యొద్దకు వర్తమానం పంపగా ఆ ప్రకారమే నేను మరలా ప్రత్యుత్తరం ఇచ్చి తిని. అంతటా ఐదవ మారు సన్బాలాటును తన పనివాని ద్వారా విప్పియున్న ఒక పత్రికను నా యొద్దకు పంపెను. అందులో వారిపైన రాజుగా ఉండవలనని నీవు ప్రాకారం కట్టుచున్నావనియు, ఈ హేతువు చేతనే నీవును యూదులను రాజు మీద తిరుగుబాటు చేయునట్లుగా నీవు ఆలోచించుచున్నావనియు, యూదులకు రాజుగా ఉన్నాడని నిన్ను గూర్చి ప్రకటన చేయుటకు యెరూషలేములో ప్రవక్తలను నీవు నియమించితివనియు మొదలగు మాటలను అందునిమిత్తము ఇప్పుడు మనము యోచన చేసెదము రండనియు, ఈ సంగతి అన్యజనుల వదంతనియు దాన్ని గేషెము చెప్పుచున్నాడనియు వ్రాయబడెను. ఈ పని చెయ్యలేకుండా మేము ఆసక్తుల మగుదుమనుకుని వారందరూ మమ్మును బెదిరించచూచిరి గాని నేను ఇటువంటి కార్యములను మేమెంతమాత్రమును చేయువారము కాము, వీటిని నీ మనసులో నుండి నీవు కల్పించుకొంటివని అతని యొద్దకు నేను వర్తమానమును పంపితిని. దేవా, ఇప్పుడు నా చేతులను బలపరచుము. అటు తరువాత మెహెతాబేలునకు పుట్టిన దెయల్యా కుమారుడైన షెమయా యొక్క ఇంటికి వచ్చి తిని. అతడు బయటికి రాకుండా నిర్బంధించబడెను. అతడు రాత్రికాలమందు నన్ను చంపుటకు వారు వచ్చెదరు గనుక దేవుని మందిర గర్భాలయము లోపలికి మనము పోయి తలుపులు వేసుకుందుము రండని చెప్పగా, నేను నా వంటివాడు పారిపోవచ్చునా? ఇంతటి వాడినైన నేను నా ప్రాణమును రక్షించుకొనుటకును గర్భాలయమున ప్రవేశింపవచ్చునా? నేనందులో ప్రవేశింపనంటిని. అప్పుడు దేవుడు అతన్ని పంపలేదనియు, టోబియాయు సన్బాలాటును అతనికి లంచమిచ్చినందున నా విషయమై ఈ ప్రకటన చేసిననియు తేటగా కనుగొంటిని. ఇందువలన నాకు భయం పుట్టగా నేను అతడు చెప్పినట్లు చేసి పాపంలో పడకుందునని అనుకొని నా మీద నా మీద నిందమోపునట్లుగా నన్ను గూర్చి చెడ్డవార్త పుట్టించుటకు వారతనికి లంచమిచ్చియుండిరి. నా దేవా, వారి క్రియలను బట్టి టోబియాను సన్బాలాటును నన్ను భయపెట్టవలనని కనిపెట్టి ఉన్న ప్రవక్తలను నోవద్యా అను ప్రవక్తిని జ్ఞాపకము చేసుకొనుము. అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడిరి. ఏలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకొనిరి. ఆ దినములలో యూదుల ప్రధానులు టోబియా యొద్దకు మాటిమాటికి పత్రికలు పంపుచూ వచ్చిరి. అతడును వారికి పత్రికలను పంపుచుండెను. అతడు ఆరాహు కుమారుడైన షెకన్యాకు అల్లుడు. ఇదియుగాక యోహానాను అను అతని కుమారుడు బెరెక్యా కుమారుడైన మెషుల్లాము కుమార్తెను వివాహము చేసుకుని ఉండెను. కనుక యూదులలో అనేకులు అతని పక్షమున ఉండెదమని ప్రమాణము చేసిరి. వారు నా ఎదుట అతని గుణాతిశయములను గూర్చి మాట్లాడుచూ వచ్చిరి. నేను చెప్పిన మాటలు అతనికి తెలియజేసిరి. నన్ను భయపెట్టుటకే టోబియా పత్రికలు పంపెను. ఆమేన్.